ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల ఇరవై ఐదో తారీఖు ఆ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. దేని బిడ్డారా, ఈ దిన మన ధ్యానాంశం కొన్ని దినాల నుంచి మనం నేర్చుకుంటున్నాం. ఆ మెఫీబోషెతును చేరదీసిన మా మాకీరు, మెఫీబోషెతును చేరదీసిన మాకీరు. ఆ దేవుని వాక్యం చదువుకున్న రెండవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు. సహోదరుడైనను సహోదరి అయినను దిగంబరులైన నాటికి భోజనం లేక ఉన్నప్పుడు మీలో ఎవడైనా శరీరం కాల్సిన వాటి ఇయ్యక సమాధానంగా వెళ్ళడి, చలి కాచుకొనుడి, తృప్తి పొందుడని చెప్పిన వాళ్ళు ఏమి ప్రయోజనం? దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. దేవుని బిడ్డారా, మనము ఆ మెఫీబోషెతుని గురించి అనేక విషయాలు నేర్చుకుంటున్నాం. దానికి తోడు అమ్మీయేలు కుమారుడైన మాకీరింట్లో, మాకీరు అనగా అమ్మబడిన వాడని అర్థం. మెఫీబోషెతు నేల మీద చతికిలబడి దుమ్ముతో, అశాంతితో, ఆందోళనతో అయోమయ స్థితిలో ఉన్నాడు. రాజభటులు రావడం, అతన్ని పట్టి బంధించి తమతో తీసుకుపోవడం చకచకా జరిగిపోయాయి. మాకీరు దయగలవాడు, దేవుడంటే భయభక్తులు గలవాడుగా కనిపిస్తున్నాడు. యోత యోనాతాను కొడుకు కుంటివాడై కష్టాల్లో ఉండగా మాకీరు చేరదీశాడు. సహోదరుడైన సహోదరి నేను దిగంబరులే ఆనాటికి భోజనం లేకున్నప్పుడు మీలో ఎవడైనా శరీరం కాల్సిన వాటి ఇయ్యక సమాధానంగా వెళ్ళి చలి కాచుకుని తృప్తి పొందడని చెప్పిన వాళ్ళు ఏం ప్రయోజనం అంటాడు యాకోబు భక్తుడు. యాకోబు గ్రంథం రెండో అధ్యాయం పదిహేను పదహారు వచ్చిన మనం చదువుకున్నాం. భక్తి కనపరచుటకు ప్రత్యుపకారం చేయుటకు నేర్చుకున్నాం. ఇది దేవుని దృష్టికి అనుకూలమైనటువంటిది. మొదటి తిమోతి గ్రంథం ఐదో అధ్యాయం నాలుగు వచనం. మెఫీబోషెతును చేరదీసిన ఈ మాకీరు మరో సందర్భంలో దావీదు తన కుమారుడైన అబ్షాలోము చేతుల నుంచి పారిపోతున్నప్పుడు దావీదును చేరదీశాడు. రెండవ సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు. మన సమాజంలో ఇట్లాంటి దయగల మాకీర్లు ఎంతమంది ఉన్నారండి? దేని బిడ్డ, నీ సహోదరుల పట్ల, నీ సహోదరుల పట్ల ఇబ్బందులు, కష్టాలు, వేదనలు, ఆ రోగాలతో అబ్ ఇబ్బందులతో ఉన్న వారిని నువ్వు ఆదరిస్తున్నావా? నీకు అటువంటి ఆదరణ, దయగల మనసు ఉందా? తీసుకొచ్చిన రాజభట్లు సైతం దావీదుతో ఇతని చెరసాల్లో వేసేయమంటారా అని అడిగితే అతిథి మర్యాదలతో మంచి ఆసనం వేసి ఆసీనుడు చేయండి అన్నాడు. భటులు భయాందోళనతో బిర్ర బిగుసిపోయి ఉంటారు. శత్రుశేషానికి ఏమిటి ఏమిటి మర్యాదని మెఫీబోషెతుకు కూడా ఏమీ అంతుపట్టలేదు. ఎందుకు ఈ గౌరవ మర్యాదలు? గద్గస్వరంతో రాజుని ఆ ప్రసన్నుడు చేయాలని మహారాజు మన్నించండి, నేను మీ దాసుణ్ణి, యోనాతాను కుమారుణ్ణి, శత్రు కుటుంబ కుటుంబీకుడిని క్షమించండి. ఈ ఆసనాన్ని అలంకరించడానికి నేను పాత్రుని కాను, కేవలం మరణ శిక్షకు మాత్రమే పాత్రునని చాలా వినయ విధేయతలతో మనవి చేసుకున్నాడు.
మొట్టమొదటిగా కుంటివాడైన మెఫీబోషెతు, రెండవది లోదేబర్లో ఉన్నవాడు, మూడవది మాకీరి ఇంట ఉన్నాడు, నాలుగవది శత్రు కుటుంబానికి చెందినవాడు, ఐదవది దూరంగా ఉన్నవాడు, ఆరవది చచ్చిన కుక్క వంటి వాడు. దేవుని బిడ్డారా, అన్వేషణలో దొరికాడు. ఈ ఈ లక్షణాలన్నీ మనల్ని చూపిస్తున్నాయి. మనము కూడా ఇదే పరిస్థితులు ఉంటున్నాం. ఇలాంటి పరిస్థితులు నా ప్రియ ప్రభు మన పట్ల ఎంతో దయ చూపించాడు, కృప చూపించాడు. ఆయన బిడ్డలుగా చేసుకొని ఆయన బల్ల దగ్గర మనం కూర్చొని పెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరికొన్ని విషయాలు మనం రేపటి దినమందు నేర్చుకోబోతున్నామండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం ఆయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలో పాలు పంపులు పొందుతున్న ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బిడ్డలను బాగా దీవించి వారికి సంవత్సరమైన దాయకుడిని బడుగు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. మా ప్రభు రోగులైన బిడ్డలపై ప్రత్యేక కృప చూపించి ఇప్పుడే నా నీ గాయపడిన హస్తం ఉంచి స్వస్థపరచండి నాయన. మా తండ్రి, గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాను తండ్రి. బిడ్డలు లేని దంపతులు గర్భఫలం ఇచ్చి బహుమానం కనుక అటువారి గర్భఫలాలు దయచేయండి. వివాహం కాని ఎవరి బిడ్డలకు యేసు నామములో ఈ నెలలో వారికి నాయన వారి కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లెక్క తిప్పబడుతున్న ఎవరి బిడ్డలకు ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో మురికి వాళ్ళ పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి యొక్క ప్రతి అవసరత క్రీస్తు యేసు మహిమలో తీర్చండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీ రక్తగానం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రభావం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడిండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.